హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి రెడీమేడ్ స్టైల్లో కుర్తీ అండి. ఓన్లీ 10 మినిట్స్లో మీకు కటింగ్ అయిపోద్ది, 15 మినిట్స్లో స్టిచ్చింగ్ అయిపోద్ది. కంపల్సరీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా 30 మినిట్స్లో కటింగ్ స్టిచ్చింగ్ అయితే పూర్తి చేసుకోవచ్చు. విత్ రెడీమేడ్ టాప్ ఫినిషింగ్ అయితే పక్కా వచ్చింది. దీనికి హ్యాండ్స్కి చిన్న మోడల్ అయితే పెట్టాను చూడండి, స్ప్లిట్ టైప్లో చాలా బాగుందండి. ఇలా ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు మన ఛానల్లో ఆల్మోస్ట్ అందరూ కామెంట్స్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళే ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. నేను నార్మల్గా నెక్ ఎలా పెట్టుకోవాలి, కొలతలు అది నేను వచ్చేసి మనది ఇంకొక ఛానల్ ఉందండి, స్వీయింగ్ స్వాతి ఛానల్ నేమ్ వచ్చేసి. అది ఎవరన్నా మీకు టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఓన్లీ మన టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి దానిలో కూడా. దీనిలో పోస్ట్ చేసినవి దానిలో పోస్ట్ చేసేవి డిఫరెంట్ అనమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కుర్తీ కటింగ్ వచ్చేసి ఆ ఛానల్లో పోస్ట్ చేశాను. అది ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అనేది ఒక రీజన్ అయితే ఉంది, చెప్తాను నేను, ఓకేనా. టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా యూజ్ అయ్యిద్ది ఆ ఛానల్ కూడా. దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీలైతే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సెకండ్ ఛానల్ గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ త్వరలో చెప్తాను నేను మీకు, ఎందుకు సెకండ్ ఛానల్ పెట్టాను అనేది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఫుల్ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ అండి. 16 ఇంచెస్లో మనం ఆ కింద పట్టి స్ప్లిట్ ఏదైతే వచ్చిందో అది 2 ఇంచెస్ వేసుకోవాలి. అందుకని 14 ఇంచెస్కి హ్యాండ్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ మనకి కింద పట్టీ రావాలన్నమాట. అందుకని 4 ఇలా ఫోల్డింగ్ మీద 2 ఇంచెస్ అంటే 4 ఇంచెస్కి ఒక క్లాత్ అయితే రెడీ చేసుకోండి. మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత, ఓకేనా. చాలా ఈజీ. ఇలాంటి మంచి మంచి మోడల్స్ అయితే మన ఛానల్లో చూపిస్తాను. మన బ్రాండెడ్ టాప్స్ ఉంటాయి కదా, సేమ్ అదే లుక్లో అయితే ఉందండి. నెక్ కావచ్చు, ఏదైనా షోల్డర్ జారిపోవడం కానీ ఏమీ లేదు, చాలా బాగుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక్క హాఫ్ అన్ అవర్లో పక్కా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు విత్ రెడీమేడ్ ఫినిషింగ్తో, ఓకేనా. ఇదిగోండి, నేను ఖర్చు కొంచెం కావాలి కాబట్టి ఒక పావించు ఖర్చు పెట్టుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద 2.25 ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకు, కింద పట్టీ కోసం అనమాట. ఓన్లీ హ్యాండ్ కటింగే చూపిస్తున్నాను నేను. ఫుల్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కమెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను, ఓకేనా. కటింగ్ వీడియో కావాలంటే మాత్రం మన సెకండ్ ఛానల్ అనేది ఫాలో అవ్వండి, దానిలో అయితే కటింగ్ వీడియో పెట్టాను, ఓకేనా. ఇదిగోండి, ఇలా 2 హ్యాండ్స్కి కట్ చేసేసుకున్నాను అనమాట.
ఇలా కొలుచుకుంటున్నాను సరిపోయిందా లేదా అనేది. 2 మీటర్సేనండి క్లాత్ కూడా, మనకి మంచి క్వాలిటీ కూడా. కాటన్ క్లాత్ వచ్చేసి 150 రూపీస్ అలా పడిద్ది కదా. 300లో మంచి టాప్ అయితే రెడీ అయిద్ది మీకు. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు, మనకి మందంగా వచ్చింది కాబట్టి, మందంగా వచ్చింది కదా కాటన్ ఫ్యాబ్రిక్ అనేది, మీకు లైనింగ్తో కూడా పని లేదనమాట. చాలా బాగుంది లుక్. నేను చూపిస్తాను మీకు ఓవరాల్ లుక్ అనేది స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఆల్రెడీ ఫోల్డింగ్ వచ్చింది కాబట్టి కింద వైపు అనేది మనం ఏమీ కుట్టుకో అవసరం లేదండి. సైడ్ అనేది ఓపెన్స్ లేకుండా అటు సైడు ఇటు సైడు క్లోజ్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మధ్యలో స్ప్లిట్ కోసం రెండు హాఫులు చేసుకోండి. అంటే మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకొని దాన్ని మధ్యలోకి కట్ చేసుకోండి. అంటే మనకి ఒక్కొక్క హ్యాండ్కి టూ పీసెస్ అన్నమాట. అర్థమవుతుంది కదా మీకు. ఇదిగోండి అటు సైడు ఇటు సైడు ఇలా కుట్టేసుకొని చక్కగా కార్నర్స్లో మనకి కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు తిప్పుకోండి. అక్కడ మీకు ఏదన్నా క్లాత్ రావట్లేదు అంటే ఏదన్నా మనకి షార్ప్నెస్ లేకుండా ఉన్న దాంతో చక్కగా మూలలు అనేది నీట్గా చేసుకోండి, ఓకేనా. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నార్మల్ హ్యాండ్స్ నార్మల్గా కుట్టుకోవడం కన్నా కూడా మీరు ఇలా ట్రై చేయండి. ఇది అసలు మీరు కుట్టుకున్నారు టాప్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి క్లోజ్డ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ టైప్లో పైకి హై నెక్ మన రెడీమేడ్ డ్రెస్సులకి ఎలా వచ్చిద్దో ఆ కటింగ్ అయితే చూపించాను. ఏ మాత్రం షోలర్స్ అనేవి అస్సలు జారవండి. ఇదిగోండి చక్కగా ఇలా రెడీ చేసేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో వచ్చేసి ఒక మార్కింగ్ పెట్టుకోండి, అంటే హ్యాండ్కి మిడిల్లో అనమాట. కరెక్ట్గా మిడిల్లో ఒక టక్ కానీ మార్కింగ్ కానీ పెట్టుకోండి. ఎందుకంటే మనకి స్ప్లిట్ అనేది అక్కడ కదా రావాలి. ఈ మీకు ఏదన్నా క్లాత్ తగ్గిద్ది అనుకుంటే కనుక ఫస్ట్ ఈ మధ్యలో నుంచే పెట్టుకోండి, ఆ చివరి నుంచి పెట్టుకోవద్దు. ఏదైతే మీరు మార్కింగ్ పెట్టుకున్నారో అక్కడ ఫోల్డింగ్ అనేది కింద వైపుకు ఉండాలి. ఇప్పుడు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ అనేది ఇలా హ్యాండ్కి జాయింట్ వేసేసుకోండి, ఓకేనా. అర్థమవుతుంది కదా. ఫోల్డింగ్ కింద ఓపెన్స్ ఉన్నది హ్యాండ్ మీద ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ రైట్ సైడ్ మీద అనమాట, రైట్ సైడ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఈ పట్టీ అనేది మనం కిందకి దించుకుంటాం కాబట్టి రైట్ సైడ్లో మన ఖర్చులు అనేవి బ్యాక్ రిటర్న్ వైపుకి వెళ్ళిపోతాయి. అర్థమవుతుంది కదా మీకు. మనం నార్మల్గా ఎలా జాయింట్ వేస్తామో సేమ్ అంతే అనమాట. ఓపెన్స్ ఉన్న వైపు ఇలా జాయింట్ వేసేసుకోండి.
ఇదిగోండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా కిందకి పెట్టేసుకొని చూడండి ఎంత బాగుందో. ఇంకా ఒక బటన్ అనేది పెట్టుకుంటే హ్యాండ్ దగ్గర ఇంకా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అయితే నేను చూపిస్తాను మీకు, స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఇలా ఖర్చు అనేది పైకి పెట్టేసుకొని నార్మల్గా మనం బ్లౌజ్కి షేప్ బెల్ట్ అవి వేసేటప్పుడు ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో ఖర్చు అంతా పైకి పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి రెడీమేడ్ స్టైల్లో. మనం చిన్న చిన్న మోడల్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా స్టిచ్ చేసుకునే అంత చిన్న మోడల్స్, అలాగే మంచి లుక్ ఉండేవి మన ఛానల్లో అనేది పోస్ట్ చేస్తాను. అందుకనే రెండు ఛానల్స్ గురించి చెప్పాను మీకు. ఏ ఛానల్లో పెడతానో నాకు ఐడియా లేదు కదా, అందుకని రెండు ఛానల్స్ ఫాలో అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అయిద్దని అయితే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫాలో అవ్వండి మన సెకండ్ ఛానల్ కూడా. ఎందుకంటే అందరూ నాకు వచ్చే కామెంట్స్ అన్నీ కొత్తగా నేర్చుకుంటున్నాం అక్క, మేము కొత్తగా నేర్చుకుంటున్నాము, మా బ్లౌజ్ కటింగ్స్ బాగా అర్థమవుతున్నాయి మీరు చెప్పేవి అని ఇలాంటి పాజిటివ్ కామెంట్స్ ఏనండి. మన ఛానల్లో ఇప్పటి వరకు ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా రాలేదు, అన్నీ పాజిటివ్ కామెంట్స్ ఏనండి. చాలా thanks support చేసే ప్రతి ఒక్కళ్ళకి. నేను కూడా మీకు ఎంతో యూజ్ అయ్యే విషయాలు, యూజ్ అయ్యే కంటెంట్ అలాగే ఇవే చెప్తాను మన ఛానల్లో, ఇంకా వేరే ఏమీ ఉండవన్నమాట, ఓకేనా. మీకు టైలరింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లౌజు మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కానీ కట్ చేసుకునేటప్పుడు కానీ మీకున్న డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. దానికి తగ్గ వీడియో అయితే మీకోసం చేస్తాను. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోవడమేనమాట, ఓకేనా. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? కటింగ్ వీడియో చూస్తే కనుక చూసామక్క అని ఆ వీడియో కింద కానీ మన ఛానల్లో కానీ తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి, ఓకేనా. స్వీయింగ్ స్వాతి అండి ఛానల్ నేమ్ వచ్చేసి, నేను పిన్ చేస్తాను కామెంట్ సెక్షన్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఓకేనా. ఈ వీడియో ఎలా ఉంది, బాగుందా ఈ డిజైన్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. స్టిచ్చింగ్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.